నీ అవ్వ ఇంటికి చిన్నదన్నయ్య ఉండి పనులన్నీ నేనే చిట చిటే చేస్తాను. కానీ మా పెద్దోళ్ళు ఉన్నారు మాత్రం తింటారు తిరుగుతారు. తిరిగిపోతే ఎటు ఏందో ఏమో, పొద్దుగాల అయితే చాలు ఇంట్లో పంట పోయి ముచ్చట్లు పెడితే దీని ముచ్చట్ల మీద పని చేయరుగా పని చేయరుగా. అయితే ఇంటికి రాని దాని సంగతి చెప్తా. ఎలాగైనా ఉండాలి, నేనైనా ఉండాలి ఇంట్లో.
ఏమైంది ఎందుకో బాగా ఆలోచిస్తాను?
అయిందా ఊరంతా తిరుగుడు, మళ్ళీ పోతావా?
కాలే అత్తవ సోపత్కి పోయేద్దాం తిరగా, పోయేద్దాం తిరగా.
నేను పందులతో తిరగా.
నేను తిరుగుతా అందుకే నిన్ను రమ్మన్నా, నేను తిరుగుతా అందుకే నిన్ను రమ్మన్నా.
అంటే ఎస్.
ఏ జరగే.
పందిలో కూర మీద వాడు తిరిగేది వాళ్ళ తెలుస్తుందా?
మా తెలుస్తాందిలే. అవును కానీ ఏమంటే మంచి వాసన వస్తుంది.
Mutton Manchuria chicken 65, mutton Manchuria chicken 65. నువ్వు వస్తాను దా పెడతా.
అవునా? ఏది?
నువ్వు వచ్చు లేట్ అయినా నేనే నిన్న లేకుంటే నువ్వు తెచ్చినావా నీ మొగుడు తెచ్చినావా నీ మొగుడు తెచ్చిన మటన్?
చీ, ఈ మటన్ కోసం నా మొగుడు రావాలా?
పీకినావులే. కారం వేసుకొని తిరుమలేటోడు వస్తాను నీకు లాస్ట్ కి, కారం వేసుకొని తిరుమలేటోడు వస్తాను నీకు లాస్ట్ కి.
అంత లేదా మమ్మల్ని రేంజ్ వేరే.
నాకు తెలుసులేరా.
రేంజ్ అయితే బంజారా పడ్డ బర్ర అవుతావు, బంజారా పడ్డ బర్ర అవుతావు చూడవా మేము.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏందే చిన్నదాన్ని అని చూస్తే బాగా ఎగురుతాన్నావు?
నేనేం ఎగిరింది ఏంటి ముఖం ద్వారా కూర్చొని ఉండగా కూర్చొని ఉండగా.
ఏందే మంచిదాన్ని మంచిదాన్ని అంటే మంచం ఎక్కుతున్నట్టు మా మీదకే మాటలు పడుతున్నావు?
మరల పడకుంటే ఏందే, ఇంట్లో పనులు నవ్వులు ఎత్తారనుకుంటున్నావు? నువ్వేమో తిరిగిపోతావు, ఆడేవో తాగేడవన్నాడు, ఆడేవో తాగేడవన్నాడు.
ఇద్దరు మంచిగా దొరికింది నా గండానా.
అబ్బో బాగానే పనిచేసి పడగొట్టినావు తీ.
సరే గాని బియ్యం కాని పెట్టినా పోయి అన్నం వండుపో.
నేను అండా నువ్వే అంటే నాకు ఇప్పటికే కాలు నొత్తాయి.
ఇంకా కొంచెం సేపు తిరిగి రాపోలేవు, నాకు ఆకలి అవుతుంది, అన్నం వండుపో.
అన్నం లేదు గిన్నం లేదు అట్లనే ఎండు. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ తినొచ్చిన.
నీకు అలవాటనే మనీలో కొంట తినుడు. నాకు గిట్టి ఇప్పుడు అన్నం వండలేక చీపురు కట్ట మరేసి కొడతా, చీపురు కట్ట మరేసి కొడతా.
ఏందే
దా చూసుకుందా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
ఏమైంది దావుడు మూతలు ఆడతారా? గలవ కటో దిక్కు ఇటో దిక్కు కూర్చున్నారు.
లేదు తొక్కుడు బిల్లాడతావా చాడతావా దా, బిల్లాడతావా చాడతావా దా.
అరే ఏంట్రా ఇది?
మరి డబ్బాలు గీయలే.
నువ్వు వచ్చి గీతవని చూస్తాను, నువ్వు వచ్చి గీతవని చూస్తాను.
ఏమైంది గట్లున్నావు? పింఛన్కైనా ముసల్దానికి ఏలువాడనట్టు, పింఛన్కైనా ముసల్దానికి ఏలువాడనట్టు,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏలువాడనట్టు. అడిగే నిన్ను కాదానే చెడుదానా? అరే ఏమైంది చిన్నదానా దీనికి?
నాకేం తెలుసు, ఎవరి గురించి పడితే వాళ్ళ గురించి నన్ను అడుగు, నన్ను అడుగు.
మళ్ళీ ఏదో జగడం పెట్టుకున్నట్టే ఉన్నారు వీళ్ళు. అవునే చిన్నదానా, నువ్వేదో అనుంటావు దాన్ని, ఏమన్నావు చెప్పే.
అంటే నన్ను అంటే నేను గయ్యాలదన్నా, గయ్యాలదన్నా? నేను చేసినట్టు దాన్నే అడుగు.
అవునే పెద్దదానా, ఏమైంది చెప్పే.
అన్నం అండే అంటే నేను అండ అని ఏమనక ముందు బర్రెని కొట్టినట్టు కొట్టింది, బర్రెని కొట్టినట్టు కొట్టింది.
దొంగ మొహబ్ది అన్ని అబద్ధాలే. ఏంది ఏంది అన్నమంట అంటే కొట్టిందా?
అవ్వ అన్న మీకు ఎట్లు కట్టాలి చూడన్న.
అన్నం అన్నా అంటే కొడతావా? ఒక పని చేస్తా తప్ప.
అని నేనైతే మీరెందుకుండి తిరిగిరా పరిపోయి, తిరిగిరా పరిపోయి.
మండుతున్నట్టుంది.
పనులు నేనే వేయాలి, మాటలు నేనే వాడాలి. చీన బతుకు.
మీ లొల్లి లేదో కానీ నన్ను ఎండ పెడుతుర్రు. మీకు చెప్పే బదులు నేను చేసుకున్నది నేను. అరే పెద్దోడా ఆకిలి ఊడిపోరా, అంత ఆగా ఉన్నది.
కళ్ళు కాకులు ఎత్తుకోమని ఎవరు కనిపించలేదా?
ఎత్తుకపోయినా నీకు ఇస్తావా, నీకు ఇస్తావా? నువ్వు నా కాలాలే ఎవడల్లా?
ఏందే నువ్వు నా దగ్గరకు వచ్చినావా నేను నీ దగ్గరకు వచ్చినా?
నువ్వే నా దగ్గరికి వచ్చినావు.
ఆ సరే సరే నేను వచ్చినాగా.
అన్నా కొట్టింది పాసిపోయిన ముఖంది, పాసిపోయిన ముఖంది.
పాసిపోయింది గీసిపోయింది అంటే ఆయనతో కాలు మీద కూడా చత్తా, కాలు మీద కూడా చత్తా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఈ పోరగాళ్ళు ఉన్నకాళ్ళు ఉండరు. మా వాళ్ళు పని కొంగ పట్టుకపోమంటే ఇలా నిన్న ఉంచిపోయారు.
అమ్మాయి ఏం టార్చర్.
అయ్యి ఏమైందిరా చిన్నోడా?
ఆకిలి కూడా పక్కకి నిల్చుంటే చీపురు పట్టి కొట్టిందే.
అవ్వా అవ్వా అవ్వా, నువ్వు పక్కకు నిల్చుంటే కొట్టినానే. యాక్టింగ్ లో శృతి హాసన్ని మించిపోతున్నావు గానీ, యాక్టింగ్ లో శృతి హాసన్ని మించిపోతున్నావు గానీ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఏరా పెద్దోడా గట్లా కొడతారా? పెద్దోళ్ళు అంటే ఎంతో ఒక్క కొట్టు ఉండాలి.
ఒప్పుకుంది కాబట్టి ఒక కాలు మీద కొట్టిన, ఒక్క లేకుంటే రెండు కాళ్ళ మీద కొట్టేదాన్ని, రెండు కాళ్ళ మీద కొట్టేదాన్ని.
ఆయనతో కాలు కూడా ఇరగొడతాడు రో బాబా. మా అన్ను దేనికి పనికిరాడవో, మా అన్ను దేనికి పనికిరాడవో అబ్బా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఆపు నీ ఓవర్ యాక్టింగ్, ఇట్లా మెల్లంగా కొడితేనే నీకు నొచ్చిందా?
నిన్ను కొట్టాను అట్లా మెల్లగా? దాని రెక్కేంత బొక్కేంత, దాని రెక్కేంత బొక్కేంత, అట్లా కొడితే బతుకుతుందా అది?
చిన్న చెల్లంటే బంగారం, నేనేమో ఎందుకు పనికిరాని దాన్ని. అంతేలే మీరు మీరు ఒకటి.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
అబ్బా ఏందే ఇది, చెవులీలు కట్టుకున్నట్టు, చెవులీలు కట్టుకున్నట్టు.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
మాడి వాసన వస్తుంది.
అరే చిన్నోడా పోరా పోరా పో, గ్యాస్ బంద్ చెప్పు. మీ లొల్లి కత్తారు రాను, అన్నమంతా మాడిపా, అన్నమంతా మాడిపా.
ఆవా నా అండరన్నప్పుడు అల్లుడెందుకు?
ఏంది నాకంటరాదా?
అండతో ఎవరి 4 గ్లాసుల బియ్యం పోసి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాడు రన్నున్నాడా? 2 గ్లాసులు నీళ్ళు పోస్తాడు రన్నున్నాడా?
అంటే పెగ్గు వచ్చేటప్పుడు అట్లనే అవుతా, పెగ్గు వచ్చేటప్పుడు అట్లనే అవుతా.
అబ్బా తమ్ముడు,
దానికే పనికొత్తా నల్ల మగపోవడం బియ్యం అన్ని వేస్ట్ చేసి అవ్వరని తుక్కు తుక్కు తిట్లు తిడుతుంది.
నేను నల్ల మొగపోనా? నే బక్క బొక్కల్దానా, అక్క బొక్కల్దానా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అవి చూసినావా నాది ఎట్లా మాట్లాడుతున్నా? దాన్ని నాకు జర్తింటది.
వీళ్ళని చూస్తే కొట్టేటట్టే ఉన్నారు. ఈ నుంచి జంప్ కావాలి, జంప్ కావాలి.
అరే పెద్దోడా, చిన్న తప్పించుకొని పోతుంది, పట్టురా ఇయ్యాల, దాన్ని పని చేయాలి ఇయ్యాల.
గొడ మీద గిరిక, గొడ మీద గిరిక, నా జడ పట్ట నేను దొరక, జడ పట్ట నేను దొరక.
హాయ్ ఫ్రెండ్స్, చూసిరు కదా మా చెల్లెల గొడవ. మీ ఇంట్లో కూడా గిట్లనే ఉందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ ని మీరు కింద గట్టి కొట్టారు.
Subscribe చేయండి. తెలుసుగా మన ఛానల్ పేరు Maa Palle Kurrallu.